Friends, welcome back to P F Education Telugu. ఈ వీడియోలో పిఎఫ్ మెంబర్కి సుమారుగా డెబ్బై ఎనిమిది వేల పెన్షన్ను తక్కువ రావడం జరిగింది. సో ఆ పిఎఫ్ క్లెయిమ్ని ఇక్కడ చేపించడం జరిగింది. క్లెయిమ్ యొక్క స్టేటస్ని చూపిస్తాను. సో ఫస్ట్ వీరైతే పిఎఫ్ పెన్షన్ అప్లై చేసుకున్నారు. పిఎఫ్ అమౌంట్ కరెక్ట్గానే వచ్చింది, కానీ పెన్షన్ అమౌంట్ కేవలం లెవెన్ థౌజండ్ మాత్రమే రావడం జరిగింది. Remaining seventy eight thousand amount అనేది ప్రజెంట్ కంపెనీలో చూపించడం లేదన్నమాట. అంటే ప్రజెంట్ పిఎఫ్ ఆఫీస్ వారికి చూపించకపోవడంతో ఆ క్లెయిమ్ అనేది అమౌంట్ చాలా తక్కువ రావడం జరిగింది. రెండోసారి మనం క్లెయిమ్ అప్లై చేస్తున్నప్పుడు your pension claim already settle అని ఈ విధంగా చూపిస్తూ ఉంటుంది. సో ఇక్కడ మీకు స్క్రీన్ షాట్లో చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూడవచ్చు. ఒకసారి మనం పెన్షన్ అమౌంట్ తీసుకున్నాం అనుకోండి, సో అది రెండోసారి అప్లై చేసినప్పుడు ఈ విధంగా వస్తుందన్నమాట. పెన్షన్ అమౌంట్ ఆల్రెడీ మీరు తీసుకున్నారు, రెండోసారి మనకు అప్లై చేయడానికి కూడా అవకాశం ఉండదన్నమాట. సో ఇప్పుడు వీరి క్లెయిమ్ నేను చేపించాను. అలానే మీలో ఎవరికైనా పిఎఫ్ విత్డ్రాల్ కానీ పెన్షన్ విత్డ్రాల్ కానీ కావాలంటే నా యొక్క వాట్సాప్ నెంబర్ వీడియో కింద ఉంటుంది. కేవలం వాట్సాప్లో మీరు మెసేజ్ చేయండి మీ యొక్క సర్వీస్ ఏం కావాలో. సో ఇక్కడ వీరికి సంబంధించిన పిఎఫ్ క్లెయిమ్ స్టేటస్ ఇక్కడ ఓపెన్ చేసి చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ పిఎఫ్ క్లెయిమ్ యొక్క స్టేటస్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. సో ఫస్ట్ ఇక్కడ వీరు పిఎఫ్ పెన్షన్ తీసుకున్నారు. సో ఫస్ట్ ఎప్పుడు తీసుకున్నారు అనేది ఇక్కడ డేట్ చూడండి, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఏప్రిల్లో తీసుకున్నారు. కేవలం eleven thousand seven seventy rupees మాత్రమే రావడం జరిగింది. సో ఇక్కడ మనం రెండోసారి పెన్షన్ అప్లై చేసినప్పుడు ఇక్కడ మీరు చూడవచ్చు seventy eight thousand five hundred rupees ఇక్కడ సెటిల్ అవ్వడం జరిగింది. మొన్నే ఇక్కడ మనకు సెటిల్ అయిందనమాట. సో పెన్షన్ మనము రెండుసార్లు అప్లై చేయడానికి ఆన్లైన్లో ఆప్షన్ అనేది రాదు. ఆల్రెడీ మీకు చూపించాను ఎర్రర్ ఏ విధంగా వస్తుందో. సో చాలామందికి పిఎఫ్లో కానీ పెన్షన్లో కానీ తక్కువ రావడం చూస్తూ ఉంటాం. మనలో రెండోసారి అప్లై చేసినప్పుడు ఈపీఎఫ్ నుండి మనకు రిజెక్ట్ అయిపోతుంది. ఏంటంటే your claim already settle అని, మీరు గతంలోనే పిఎఫ్ ఆల్రెడీ తీసుకున్నారని ఈపీఎఫ్ఓ నుండి మనకు సెటిల్ చేయకుండా రిజెక్ట్ చేస్తూ ఉంటారు. సో ఇటువంటి క్లెయిమ్స్ని మనము ఆన్లైన్లో కాకుండా ఫిజికల్గా అయితే చేయాల్సి ఉంటుంది. మీకు నియర్ బై పిఎఫ్ ఆఫీస్ దగ్గరలో పిఎఫ్ ఆఫీస్ ఉంటే వెళ్ళి మీరు అప్లై చేసుకోవచ్చు. లేదా అక్కడ మీ క్లెయిమ్ తీసుకోవట్లేదు, లేదా పిఎఫ్ ఆఫీస్ వేరే డిస్టిక్లో మీకు దూరంగా ఉంది అంటే పెయిడ్ సర్వీస్ అయినా తీసుకోవచ్చు. సో నేను గత వీడియోస్ అన్నీ పోస్ట్ చేస్తున్నాను. నేను ఏవి పెన్షన్ క్లెయిమ్ చేస్తున్నాను వాటికి సంబంధించిన స్టేటస్లు అన్నీ కూడా ఇక్కడ వీడియో రూపంలో పోస్ట్ చేస్తున్నాను, వీడియో చూడొచ్చు. అలానే ఇక్కడ మీరు డే టు టైం చూడవచ్చు. ఎప్పుడైనా మనము ఏదైనా క్లెయిమ్ సెటిల్ అయిందంటే దాని యొక్క డేటు అనేది మనం చూసుకోవాలి. సో ఇది ఈ మంతే సిక్స్త్ అంటే ఈరోజు ఎయిత్ అక్టోబరు, అంటే టూ డేస్ అయింది ఈ రోజుకు సెటిల్ అయ్యి నేను వీడియో చేస్తున్న టైంకి. సో ఇదండి అప్డేటు. వీడియోకి లైక్ చేయండి, కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.